వైసీపీ నాయకులైతే, వైసీపీ ఎమ్మెల్యేలు అయితే సభకు రావట్లేదు. అయితే కొన్ని నిబంధనలు అయితే మాత్రం వైసీపీకి అనుకూలంగానే ఉన్నాయట. ఎందుకంటే సభకు రానంత మాత్రాన వాళ్ళకి చుక్కలు చూపించాలి, ఏ అవకాశం వచ్చినా సరే వాళ్ళపై వేటు వెయ్యాలి అని ఎదురు చూస్తున్న నేపథ్యంలో కొన్ని నిబంధనల ప్రకారం అది సాధ్యం కాదు అనేది కొంతమంది తెర మీదకు తీసుకొస్తున్న అంశం. వాస్తవానికి వైసీపీ సభ్యుల మీద వేటు వెయ్యాలి అనేది కూటమి ప్రభుత్వం వ్యూహం, అది సాధ్యం కావట్లేదు అనేది. ఏంటికంటే ఎక్కడ ఏది చూసినా సరే నిబంధనలు వైసీపీకి అనుకూలంగానే ఉన్నాయట. సభకు రానంత మాత్రాన జీతాలు ఆపాలి అన్నదైతే ఎక్కడా లేదు. అంతేకాదు, సభకు రాకపోయినా ఒక సభ్యుడు లిఖితపూర్వకంగా ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలని కూడా రాజ్యాంగంలో ఉంది. అందుకే తొలినాళ్లలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభకు రాకుండా లిఖితపూర్వక ప్రశ్నలు అడిగేవారు అనేది ఇప్పుడు తెర మీదకు తీసుకొస్తున్నారు. కానీ ఆయనకు అధికారులు నిబంధనలు చూపించేసరికి మౌనంగా ఉండిపోయారు. ఇక సభకు రాకుండా తాడేపల్లిలోనే కూర్చొని ప్రెస్ మీట్ పెట్టే Jagan పై అర్హత అనర్హత వేటు వెయ్యాలి అనేది కూడా బలంగా ఉంది. కానీ అది కూడా సాధ్యం కావట్లేదు. కావాలి అంటే ఉప ఎన్నికకు వెళ్లే అవకాశం మాత్రమే రాజ్యాంగం కల్పించింది. ఇది ఎలానా చేయరు, దీనివల్ల ప్రయోజనం కూడా లేదు. ఇక సభకు రాకుండా కొంతమంది సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారు అనేది కూడా మరొక కీలక అంశం. అయితే ఈ విషయం కూడా నిబంధనల చట్టంలో ఎక్కడా లేదట. సభ్యులు సంతకం చేశారు అంటే నిజంగా వారు ఇలా చేసినా ప్రశ్నించేందుకు స్పీకర్కి అథారిటీ లేదు అన్నది నిబంధనలు చెప్తున్నాయట. అంతేకాదు, సభకు వచ్చినట్టుగానే లెక్కించాలట. పోనీ అసలు రిజిస్టర్లు అందుబాటులో ఉంచకుండా చెయ్యాలి అని అనుకున్నా అది కూడా సాధ్యం కావట్లేదు. ఇలా నిబంధనల చట్టం అనేది వైసీపీకి అనుకూలంగా ఉంది అన్నది అసెంబ్లీ వర్గాల నుంచే వినిపిస్తున్న మాట. దీంతో దీనిని రాజకీయంగానే ఎదుర్కొనేందుకు ప్రభుత్వం కూడా రెడీ అవుతోంది. తద్వారా వైసీపీపై ఉన్న సానుకూలతను మరింత తగ్గించే ప్రయత్నం కూడా చేయబోతున్నారు. ఏది ఏమైనా ఈ నిబంధనలు అనేవి Jagan కి అలాగే వైసీపీలోని ఎమ్మెల్యేలకి కలిసి వస్తాయా? ఒక రకంగా ఈ నిబంధనలు అడ్డు పెట్టుకుని వైసీపీ కూడా, అంటే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఈ దిశగా అడుగులు వేస్తున్నారా? ఇది కూటమి వ్యూహాలకు ఒక రకంగా దెబ్బ కొట్టేలా ఉన్నాయి అనేది సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా ప్రచారం జరుగుతున్న అంశం.